రండి, లోపలికి రండి. రండి సార్.
అండి, ఈరోజు Nellore మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారిని ఓటర్స్ వెరిఫికేషన్ దాని మీద అజీజ్ గారు, నేను, శ్రీనివాసరెడ్డి మరియు మిగతా పార్టీల వాళ్ళు కూడా కలవటం జరిగింది. అయితే మొన్న కొత్తగా వచ్చిన ఓటర్ లిస్ట్ ఏదైతే వచ్చిందో, అంటే final draft copy, the draft copy అంటారు, ఫైనల్ కాపీ అంటారు. దాంట్లో ఈరోజు మేము కంప్యూటరైజేషన్ చేసి ఫిల్టర్ చేసాం. ఫిజికల్గా చెక్ చేయాల, కంప్యూటరైజేషన్ చేసి ఫిల్టర్ చేస్తే 2200 డబులింగ్లు ఉన్నాయి. 2200, ఒకటి రెండు కదా కాపీ ఉందా, 2200. అదేవిధంగా నేను 3 వీక్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఒక 14 పేర్లు ఇచ్చా 16వ డివిజన్లో. ఒకే ఇంట్లో ఉంటే వాళ్ళు లేరు అక్కడ, ఎప్పుడో వెళ్ళిపోయారు. వాళ్ళు డిలీట్ చేయలే, వచ్చి మా కోర్టులో వేస్తారని మూడు వారాల క్రితం ఇస్తే నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు 4 పేర్లు డిలీట్ చేశారు, మిగతా చేయలే. ఆ రోజు నేను చాలా గట్టిగా చెప్పాను, నేను కోర్టుకు పోతాను డిలీట్ చేయగలిగితే. నెక్స్ట్ డే డిలీట్ చేశారు. అంటే మేము ఎలా చేయగలం, ప్రతిసారి మేము ఐడెంటిఫై చేసి ఇవ్వటం. అందుకనే ఇప్పుడు కమిషనర్ గారికి చెప్పాను, 2200 ఇచ్చాను. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, దాదాపు 7 నెలల నుంచి దీని మీద స్పెషల్ ఎక్సర్సైజ్ నేనే చేస్తున్నా. ఆల్టర్నేట్ డే మా పార్టీ వాళ్ళకి బిఎల్ఏలు కావచ్చు, పార్టీ వాళ్ళకి కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ఆల్టర్నేట్ డే నేను టెలికాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడుతున్నా. నిష్పక్షపాతంగా చేయండి, ఇట్లా ఊరినే నేను రావటం అడగటం పోవటం కరెక్ట్ కాదు. నేను కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశాను, నాకు తెలుసు. 15వ తేదీ లోపల it is a deadline, అధికారులకు డెడ్ లైన్. మళ్ళీ చెప్తున్నాను, అధికారులు కలెక్టర్కి కమిషనర్కి డెడ్ లైన్ మీ మీడియా ద్వారా చెప్పండి. 15వ తేదీ లోపల 100% వాళ్ళు పర్ఫెక్ట్ చేయాలి. 15వ తేదీ నేను కూడా వెరిఫై చేయిస్తున్నా. 15వ తేదీకి డెత్స్ కానీ, షిఫ్టింగ్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ ఏదున్నా 100% క్లీన్ ఉండాలి. లేదంటే నేను లిస్ట్ తయారు చేసి మళ్ళా కలెక్టర్కి, మున్సిపల్ కమిషనర్కి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపిస్తాను. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తాను. దాని మీద కూడా రెస్పాన్స్ లేదంటే ఒక వారం చూస్తా, వారం తర్వాత కోర్టుకు ప్రొసీడ్ అవుతా. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంత తేలిగ్గా దాని మీద యాక్షన్ చేయరు అధికారులు. అందువల్ల 15వ తేదీ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్తున్నాను, చాలా క్లియర్గా మీరు 15వ తేదీకి 100% క్లీన్ చేయండి. ఆల్ బిఎల్ఓస్ క్లీన్ చేయాలి. లేదు అంటే నేను 15వ తేదీ మీకు లెటర్ సబ్మిట్ చేస్తా, ఎలక్షన్ కమిషనర్ సబ్మిట్ చేస్తాను. ఒక వారం చూస్తాను, దాని మీద యాక్షన్ తీసుకొని క్లీన్ చేస్తే సరే, లేదంటే నేను కోర్టు మెట్లెక్కుతా. న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయం చేస్తుందేమో నమ్మకం మాకుంది. Thank you.
AR kidney hospitals Nellore జిల్లాలోనే గత 25 సంవత్సరములు అనుభవం కలిగిన doctor Nishchal Prasad Reddy, senior consultant urologist, andrologist, laser మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్, 24 గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు. ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా one stop solution AR kidney hospitals, Pule బొమ్మ దగ్గర, SBI line, Venkataramapuram, Nellore.
ఇక్కడికి స్వయంగా రావడం మూడోసారి. 1.5 సంవత్సరం నుంచి ఓటర్ లిస్టు మీద కసరత్తు చేస్తున్నాం. మరి ఇంకా 2200 డబులింగ్ ఎందుకు ఉన్నాయో మాకు అర్థం కావట్లే. ఇది ఎవరి ఫాల్టు? ఇది కొంతమంది బిఎల్ఓలు చేసే తప్పు. ఇది ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా ఇలా ఎందుకు జరుగుతుంది చెప్పండి? కేవలం ఇది వైసీపీ ప్రభుత్వం ఆడిచ్చే నాటకం. ఈ నాటకాన్ని తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. తప్పకుండా ఇప్పుడు మా సార్ ఇచ్చారు, నారాయణ సార్ గమ్ముకుండ్రు. దీన్ని సుప్రీంకోర్టుకైనా తీసుకెళ్ళేదానికి ఆయన సిద్ధపడుతున్నాడు. రేపు కానీ వాళ్ళు కానీ చేయకుండా కానీ ఉంటే సుప్రీంకోర్టు మెట్లు ఎక్కుతాం, వాళ్ళని ఎక్కిస్తాం. అది గుర్తుపెట్టుకోమని అధికారులని హెచ్చరిస్తున్నాం.
ఓటర్ వెరిఫికేషన్ ఫైనల్ స్టేజెస్కి వచ్చేసినాయి. అయితే విచిత్రం ఏంటంటే కమిషనర్ గారే చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో nellore సిటీలో దాదాపు 30,000 చిల్లర ఓట్లు అంటే అవకతవకలు, అవి దొంగ ఓట్లని, కొంతమంది మరణించిన వాళ్ళని తీకా, ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళవి, ఇవన్నీ కానీ కనుక్కున్నామండి. స్టేట్లో మేమే నెంబర్ 1 బాగా చేసామని చెప్పారు. నిజంగా కానీ అతను ఎఫర్ట్స్ పెట్టారు. అయితే కింద వాళ్ళు కొద్దిగా ఆయనకి సహకరించకపోయినా బిఎల్ఓసు. అయితే మళ్ళా మేము ఈరోజు అన్నీ చేస్తే ఈరోజు 2200 ఓట్లు ఇప్పుడు, అంటే ఫేర్ కాపీ వచ్చిన తర్వాత 2200 ఓట్లు ఇప్పుడు డూప్లికేట్స్ తీసుకెళ్ళి ఇచ్చాం. వాళ్ళకి రెండు దగ్గరలో ఓట్లు ఉన్నాయి. ఇవన్నీ కానీ ఇప్పుడు ఇచ్చాము. కమిషనర్ హ్యాస్ ప్రామిస్డ్, నేను రేపు ఎల్లుండి ఇప్పుడు మా టీం కానీ నాకు బాగా పనిచేస్తున్నారు, నేను 2-3 రోజుల్లో దీన్ని కరెక్షన్ చేస్తాను, ఇంకా ఏమైనా ఉందంటే ఇవ్వమని చెప్పారు. అలాగే కమిషనర్ ఆఫీస్, ఇప్పుడు ఎందుకు కమిషనర్ అంటున్నామంటే ఆయనే మనకు ఈఆర్ఓ, సో ఎలక్షన్ ఆఫీసర్ ఆయనే మన సిటీకి, కాబట్టి ఆయనే ఇవన్నీ చూస్తున్నారు. కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్తే ప్రజలకు కానీ ఏం కావాలో ఆయన ఇక్కడ చేస్తారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీగా మేము కోరేది ఏంటంటే కరెక్ట్గా ఓటర్ లిస్ట్ పెట్టండి. ఒక ఇంట్లో ఓటు, భార్య ఓటు ఇక్కడ, భర్త ఓటు ఇంకో దగ్గర, పిల్లల ఓటు ఇంకో దగ్గర అట్ట చేయొద్దు. అన్నీ పర్ఫెక్ట్గా చేయండి అని చెప్పాము. అవన్నీ చేశామని చెప్తున్నారు. ఒకే బూత్లో వేయమని మేము కోరాము. అవన్నీ చేస్తా అని తెలియజేశారు.